హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రోజులాగే వేడి నీళ్ళు తీసుకొని 6 గంటలకి వేడి నీళ్ళు తాగి ముక్కాలవరు ఎక్సర్సైజ్, యోగా, ప్రాణాయామం ఇవన్నీ చేశాను. చేసిన తర్వాత కాలవరు రెస్ట్ తీసుకొని వెంటనే ఎక్సర్సైజ్ కానీ ఏం చేసినా వెంటనే ఏమి తీసుకోకూడదు. కాలవరు ఇడిసి కరివేపాకు మరిగించి ఆ నీళ్ళు తీసుకున్నాను. కరివేపాకులో కూడా అన్నీ మంచి లక్షణాలే ఉంటాయి, అవి తెలుసుకొని చెప్తాను. ఇప్పుడు 7 గంటలకండి అన్నీ అయిపోయాక, ఎక్సర్సైజ్ అన్నీ అయిపోయాక కాలవరు రెస్ట్ తీసుకున్నాను. ఈ నీళ్ళు కొంచెం గొంతు ఉడుగ్గా తగిలేటట్టు తీసుకున్నాను. 7 గంటలకి, 6 గంటలకి వేడి నీళ్ళు, 7 గంటలకి కరివేపాకు నీళ్ళు తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం వేడిగానే తీసుకోవాలి, చల్లగా వద్దు. అంటే ఇదంతా రక్తము క్లీన్ చేస్తుందని తెలిసింది. ఇప్పుడు ఇది డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నానండి. అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని మిక్సీకి వేసుకుంటున్నాను. రోజు ఏమి కలిపేదాన్ని కాదు, పాలు అవి తప్ప. ఈరోజు ఓట్స్ కలుపుతున్నాను. ఓట్స్ కలుపుకొని తాగితే మధ్యాహ్నము దాకా ఆకలి వేయలేదు. ఏమంటే అది ఫుడ్ నాష్టా లాగా కదా, అందుకని ఆకలి అనిపించలేదు నాకు. అవి వేసుకున్నాను. ఒక 3 టీ స్పూన్లు, 4 టీ స్పూన్లు వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్, పాలు, ఓట్స్ వేసి మిక్సీకి పట్టాను. ఒక గ్లాసు నిండా, అంటే కాల్ లీటర్ షేక్ రెడీ అయింది. ఇవి తాగితే బాగున్నదండి, సాటిస్ఫాక్షన్గా. పొట్టలో ఏమీ హెవీ అనిపించలేదు, అలానే ఆకలి అవ్వలేదు, బాగున్నది. అంటే ఓట్స్ మిక్సీకి వేసిన వెంటనే తాగేసేయాలా, వెయిట్ చేపిస్తే అది తెలుసు కదండి, జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. వెంటనే తాగేసేయండి, అప్పుడు ఒక షేక్ తాగినట్టు ఉంటుంది. లేదంటే జిడ్డు జిడ్డుగా తాగిన ఇష్టం ఉండదు. ఇలా చేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందులో డ్రై ఫ్రూట్స్ లేకున్నా ఒక అరటిపండు, ఇంకా నానబెట్టిన ఏరుశనగ పప్పు అవన్నీ వేసుకోవచ్చు. అంతవరకు అయిందండి 8 o'clockకి.
షేక్ వచ్చి 9:30కి తాగినాను. ఇప్పుడు 11 ఓ క్లాక్కి ఫుడ్ రెడీ చేసేకి తయారయ్యాను. చూడండి, అన్ని వెజిటేబుల్ వేసుకున్నాను. జీడిపప్పు, చన్నా దాల్, ఇది శనగలు, పెద్ద కాబోలి శనగలు, రెండు టమాటాలు, ఒక ఆనియన్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ధనియాల పొడి, కారము, ఆయిల్. ఒక గ్లాసు బియ్యం నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. అంటే అన్నం పలావ్ చేస్తే అన్నం సన్నగా వస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకుందాము. ఇంకొకటి, కుక్కర్లో కాకుండా నార్మల్గా చేసుకోండి, ఇంకా మంచిది. అంటే నేను అర్జెంటు కావాలంటే మాత్రమే కుక్కర్లో పెట్టుకుంటాను, లేకుంటే మామూలు వేరే డేక్సాలో చేస్తాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నానండి, చాలా తక్కువ వేసుకున్నాను. ఎప్పుడు నాలుగు, ఒక చిన్న గెంటు ఉందండి నా దగ్గర, అది ఎప్పుడు నాలుగు వేసుకుంటాను ఒక గ్లాస్కి కొలత. ఇప్పుడు రెండే రెండు గెంటులు ఆయిల్ వేసుకున్నాను. గెంటు అంటే పెద్దది కాదండి, రెండు గెంటులు వేసుకున్నాను. చాలా తక్కువగా వేసుకున్నాను. రెండు తగ్గించినానంటే తక్కువే కదా చాలా. తర్వాత ఆనియన్ వేగాక అల్లం వెల్లుల్లి పేస్టు ముక్కలు ముక్కలుగా దంచుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి వేసే కంటే మనము దంచేదే స్మెల్ డిఫరెంట్ ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేయండి. రెండు టమాటాలండి, పండు టమాటాలు పెద్దవి వేసుకున్నాను. అవి కొంచెం మగ్గాలి. ఇవన్నీ అండి నేను డైట్లో భాగమే ఇది. కాకపోతే కొంచెం మసాలాది తినాలనిపించింది. 5 రోజులకి, ఆరో రోజు ఇది. ఆరో రోజు కొంచెం తినాలనిపించింది, అందుకే ఆయిల్ అంతా తగ్గించుకున్నాను. అన్నీ ఇంట్లో పట్టినయేనండి మసాలాలన్నీ. గరం మసాలా ఒకటి లేదు, అయిపోయింది కాబట్టి అంగడి తెస్తున్నాను. అంగడి ఏవి వద్దు, వీలైనంత వరకు ఇంట్లోనే తయారు చేసుకోండి. ఇది కొంచెం గొజ్జులాగా అయ్యాక వెజిటేబుల్ వేసుకుందాము. ఇవన్నీ మన ఇంట్లో ఉండేవండి, నేను ఎక్స్ట్రా హెవీ ఏమీ చెప్పట్లేదు. అన్నీ సింపుల్యే. ఇంతవరకు చేసుకుంటే ఆటోమేటిక్గా బాడీ తగ్గింది నాకు. 6 రోజులకి 2.5 కేజీ తగ్గినాను. లాస్ట్లో నా వెయిట్ మిషన్ వెయిట్ చూసింది పెడతాను, చూడండి.
అన్ని వెజిటేబుల్ అండి, క్యారెట్, బీన్స్, కాలీఫ్లవర్, తర్వాత శనగలు, పెద్ద శనగలు నానబెట్టినాను. అవి గోడంబి అవన్నీ వేసుకున్నాను. గోడంబి వేసుకోకున్నా పర్వాలేదు, మనకు అందుబాటులో ఉండే వెజిటేబులే వేసుకోండి. ఇవే వేసి చేయాలని ఏం లేదు, ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చు. లేదంటే నార్మల్గా నూనె తక్కువ వేసి కూడా పలావ్ చేసుకొని తినొచ్చు. డైట్లో భాగమే ఇది కూడా. అప్పుడప్పుడు తినాలి. అలానే బొత్తిగా వదిలేస్తే అలవాటు తప్పొద్ది మన బాడీ. అలవాటు తప్పితే మళ్ళీ అరగకుండా అదే ఎలా ఎలా ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు తినాలి ఎంత డైట్ అయినా. చూడండి, నాకు కొలత అదంతా ఉప్పు ఒక గ్లాస్కి కొలతగా వేసుకుంటాను. ఉప్పు తక్కువ అవ్వదు, ఎక్కువ అవ్వదు, కరెక్ట్గా ఉంటుంది. చూడండి, దీంట్లో హెవీ మసాలా ఏమీ లేదండి, అయినా బాగుంటుంది. వెజిటేబుల్ అన్నీ వేసాం కదా, వెజిటేబుల్ టేస్టే బాగుంటుంది చాలా. 2 విజిల్కి పెట్టేద్దాము. పెట్టేసి చూడండి అయింది. సింపుల్గా ఏమీ లేదండి, నేను మన ఇంట్లో ఉండేవే, అందుబాటులో ఉండేవే వేసింది. నేను అవే డైట్ చేసేది, ఇంకా అన్నీ ఏదేదో డైటింగ్ చేయను పోను. చూడండి, ఇంత మాత్రము వెజిటేబుల్ ఉండేవి, అందులో ఆయిల్ తక్కువ ఉంది, అన్నీ ఉన్నాయి కదా మంచిగా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకున్నామంటే ఇంకా మంచిదండి. కొత్తిమీర కూడా విటమిన్ సి ఉంటుంది, అది మన బాడీకి చాలా అవసరము. సి అనేది వేసుకోండి. చూడండి, బాగుంది కదా. ఇప్పుడు కుక్కర్లో, అల్యూమినియం కుక్కర్ కదా, అందులో పెట్టేదొద్దు, హాట్ బాక్స్కో లేదా వేరే గిన్నెకో మార్చేసుకుందాము. అల్యూమినియం ఐటమ్స్లో చేసినవి పక్కకు తీసేయండి అవుతానే వెంటనే, లేదంటే అల్యూమినియం అంతా ఊరుద్ది, పులుపు తగిలితే ఊరుతుంది, అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. చూడండి, ఇలా చేసుకోండి, బాడీలు తగ్గించుకుందాము. ఇప్పుడు ఆ పలావులోకి నేను గుత్తి వంకాయ కూర చేసినాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేయాలి కాబట్టి నేను కొంచెమే కొంచెం తిన్నాను, ఎక్కువ తినలేదు, ఇంట్లో వాళ్ళకి చేసింది. చూడండి, కరివేపాకు, 2 టమోటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక వంకాయ. ఇది గుత్తు వంకాయ కాదండి, ఏమంటే గుత్తు వంకాయ అంటే వంకాయ లోపల మసాలా పెట్టి చేసేది. ఇది పెద్ద వంకాయ కాబట్టి నేను కట్ చేసి చేస్తున్నాను. పులుసులాగా వస్తుంది, కాకపోతే టెంకాయ పాలు పోసుకుంటాను అంతే.
ఇప్పుడు ఆయిల్ వేసుకొని అయిన వంకాయ ముక్కలన్నీ వేసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని
ఈ జ్ఞానాన్ని పిశాచంగా ఎందుకు మారానో
కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టుద్ది దీనికంతా.
డైరీ తీసుకురావడానికి ఏం చేయాలో కూడా చెప్తుంది.
చూడండి, బాగా కలర్ వచ్చేసింది, మంచి కలరు. అది పక్కకైనా తీసి పెట్టుకోవచ్చు, లేదా ఆ పెనంలోనే పక్కకు లాగి పెట్టుకున్న ఇంకా ఏదన్నా ఉడికేది ఉంటే ఉడుకుద్ది. ఆ నూనెలో ఇప్పుడు ఆనియన్, వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకుందాము. మీకు వాటం లేదు అందులో అని అనిపిస్తే అది పక్కకు తీసి పెట్టేసుకోండి వంకాయలన్నీ. నేనైతే ఆ నూనె ఆ గిన్నెకి గిన్నెకి అవి నూనె వేస్ట్ అవుతుందని నేను ఇలా చేస్తాను అన్నమాట, పక్కకు దోసేస్తాను. ఆ నూనెలోనే ఆవాలు వేసుకున్నాను, ఆనియన్ ముక్కలు, కొంచెం ఆనియన్ ముక్కలు ఈ కూరకి కొన్ని ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు తక్కువైనా వేసుకోవచ్చు, తొందర ఏం లేదు. నేనైతే వీటికి కొంచెం ఎక్కువే వేసుకుంటాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా రోట్లో దంచి పెట్టుకొని ఉంటాను, మిక్సీకి వేయలేదు. దంచితేనే అదొక టేస్టు, మంచి స్మెల్ వస్తుంది వేగేటప్పుడే. చూడండి, ఇంత మాత్రం వేగితే చాలు, ఎక్కువ వేగడము వద్దు. ఈ గోల్డెన్ కలర్లో వస్తే చాలు, ఇంకా తక్కువ వేగినా కానీ మంచిదే. కూర అంతా అయ్యాక ఆ ఉల్లిపాయ ముక్కలు బాగా కనిపిస్తూ ఉంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది మధ్యాహ్నం లంచ్ కండి. నేను సాయంకాలం 4 గంటల లోపే ఏది తిన్నా కానీ 4 గంటల పైన ఏమీ తినను. సూర్యుడు వెళ్ళిపోయాక అరుగుదల తక్కువంట, దానివల్ల నేను 4, 4:30 లోపే ఏది తిన్నా కానీ ఆ తర్వాత తినను. ఆకలి అనిపించిందంటే ఏదన్నా చిన్న ఫ్రూట్సు లేదా పాలు, వీలైతే ఒక చిన్న గ్లాసు కాఫీ 5 o'clockకి. కాఫీ తాగకూడదు, ఇంకా ఉండలేనప్పుడు ఒక్కొక్క టైంలో ఏమీ లేనప్పుడు ఇంకా ఇవి తాగాల్సి వస్తుంది. అయితే తీసుకోకండి, ఉండలేని వాళ్ళు కొన్ని తీసుకోండి. చూడండి, టమోటా వేసుకున్నాను, ధనియాల పొడి, సాంబారు పొడి, కారము, ఈ మూడు వేసినాను. నేను పులుసులకి ఈ మసాలా కర్రీస్కి సాంబారు పొడి మిస్ అవ్వనండి, లేకుంటే వేయను, లేదంటే మిస్ అవ్వను, బాగుంటుంది.
చూడండి, ఇంకా మూత పెట్టేసి, కొంచెం మూత పెడితేనే టమోటాలు బాగా మగ్గుతాయి. మగ్గినాయి. ఇప్పుడు కొంచెం ఇవి మ్యాష్ చేసుకునేసినామంటే ఇంకా వంకాయలంతా కలుపుకొని వాటర్ పోసేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే నేను చింతపండు కూడా వేసుకుంటానండి. చూడండి, ఆ సైడే అంతా చేసేసినాను. అంతా మిక్స్ చేసేసుకున్నామంటే ఇంకొంచెం చింతపండు పులుసు పోస్తే ఇలాగైనా తినేసేయచ్చు. కొంతమంది కొంచెం గ్రేవీ కావాలని అంటారు కదా, నేనైతే అలాగే తింటాను. ఇదంటే పులుసాకు, మా పాట్లల్లో వచ్చినాయి పులుసాకు తెచ్చేసినాను. ఆ పులుసాకు వేస్తే చింతపండు కూడా అవసరం లేదు. చూడండి, ఇది చపాతీకి అన్నంకి ఇవన్నీ చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు పలావులేకి గ్రేవీ కావాలి కాబట్టి టెంకాయ పాలు పోస్తున్నాను. టెంకాయ అలాగే రుబ్బి వేయొచ్చు, అది నాకు నచ్చదు. పాలు మాత్రం పోస్తాను. పాలు పోస్తే గ్రేవీలాగా సరిపోతుంది తినడానికి, ఎక్కువ చిక్కబడబని లేదు. కొంచెం గ్రేవీ అంత చిక్కగా వద్దు, అంత నీళ్ళగా వద్దు. ఇంక ఇవి టెంకాయ పాలు కదా, టెంకాయ పాలే చిక్కబడతాయి అన్నమాట ఉడికిస్తే. ఆ చిక్కదనమే చాలు. ఇప్పుడు ఇలాగైనా ఒక 5 నిమిషాలు ఉడికిస్తే ఇదే చాలండి, టేస్ట్ బాగుంటుంది. టెంకాయ పాలే టేస్ట్ కదా అది. ఇలా ఇంకా ఒక 5 నిమిషాలు ఉడికించి ఆఫ్ చేసేస్తే రెడీ అయిపోద్దండి. చింతపండు వేసుకోండి, నేను పులుసాకు వేసినాను కాబట్టి చింతపండు వేసుకోలేదు. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉన్నది. ఉప్పు వేసుకున్నానండి, ఫస్ట్లోనే వేసుకోవాల్సి ఉన్నది, మర్చిపోయాను. కొంచెము బెల్లం కూడా వేసుకుంటాను లైట్గా. అది బెల్లం వేసినా నోటికి తగలదు, అయితే టేస్ట్ మాత్రము బాగుంటుంది. చారు అయితే ఆ పలావ్కి చాలా అదిరిపోయిందండి. ట్రై చేయండి, చేసుకోండి, సింపుల్ ఇవన్నీ.
ఇంకా ఆ ముక్కలు ఆల్రెడీ నూనెలోనే ఏగినాయి. ఇప్పుడు ఇంకా కొంచెం ఏగినాయి, సరిపోయిందండి. ఎంత మాత్రం చాలు. పలావ్కైతే ఎంత బాగున్నదంటే అంత బాగున్నదండి. బిర్యానీలు అంటే వాటికంటే చాలా బాగున్నది చారుకి ఆ పలావ్కి. మధ్యాహ్నము లంచ్కి తిన్నానండి. ఇది ఆయిల్ కూడా ఏమంత ఎక్కువ లేదు చూడండి. అందుకే ఆ కొంచెంకే నేను తినలేదు. మీరు చేసుకొని ట్రై చేయండి.